వాళ్ళు బయలుదేరుతున్నారు, మనం వస్తున్నాం మళ్ళీ అది కూడా.
ఇక్కడ కృష్ణాష్టమి సెలబ్రేట్ చేస్తారా?
ధన్యము చేయును రామనామము. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఒంటికే బరువా, ఓపికే లేదా? రామ అంటే రక్షణ కలుగును, రామ అంటే రక్షణ కలుగును,
రక్షణ కలుగు.
కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు.
రామ అంటే రక్షణ కలుగును, కృష్ణ అంటే రోగము రాదు,
కృష్ణ అంటే మోగము రాదు.
అచ్యుత అంటే ఆపద లేదు, అచ్యుత అంటే ఆపద లేదు. కుంభాభిషేక కరిష్యమానః ప్రప్రథమే నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం విశ్వక్సేన ఆరాధన మహం కారయిష్య. ఓం ప్రాణామంత్రశాపర బ్రహ్మార్షి పరమాత్మా దేవతా దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే యోగ ఓం భూః ఓం భువః అభోద్భవస్వరం మధ్యపదే క్షీరదేవతాభ్యో నమః. ఓం చంద్రమావాహయామి, ఓం గోమాతమావాహయామి, ఋగ్వేదమావాహయామి, యజుర్వేదమావాహయామి, సామవేదమావాహయామి, అథర్వణవేదమావాహయామి, పంచవేద మహాభారత మావాహయామి. ఓం ఆప్యాయ స్వచమేతుదే మధ్యపదే బ్రహ్మాణం ఆప్యాయ సుసమేతుదే విశ్వతః సోమ వృక్షియం భవావాజస్య సంగదే అప్సుమే సోమో అబ్రవీధంతర్విశ్వాని భేషజ అగ్నించ విశ్వశంభూమాపచ్చ విశ్వభేషజీః గౌరీమిమాయ శరణాని దక్షత్యేకపదీతిపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవశీ సహస్రా అక్షర పరమే వ్యోమన్ అగ్నిమీల బ్రోయిదం యజ్ఞస్య దేవాముక్తిజం ఉదారం రత్నదాదం ఓమాగ్నేయో యస్మాజ్జయామహే త్వా కన్యకుమారి ధీమహే తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ పంచంగాధిదేవతాభ్యో నమః. పంచవేద దేవతాభ్యో నమః. ఓం గోక్షీరేషు గో దధ్యేషు గోఘృతేషు గోమయేషు గోమూత్రేషు సర్వదేవతాహ్వాన 33 కోటి దేవత ఆహ్వానం చ కరిష్యే. ఆపో ఇష్టామయో భూస్థాన వోజ్జే దదాదన మహేరణాయ చక్షసే చందనానులేపయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసక్కామమాకూతిం వాచ సత్యమసీమహి. పశూనాం రూపమన్యస్య మయశ్రీశ్రయతాం యశః. హిరణ్యవర్ణా సుచయపావకాయా సుజాతః కశ్యపోయా స్వింద్రः అగ్నీయా గర్భం దదరీ విరూపాస్తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతి రాత్రముత్తమవహ. అగ్నిర్జీర్ణం వేదిర్జీర్ణం జౌర్జీర్ణం పృథివీర్జీర్ణం ఓషధి వనస్పతి గంధర్వాప్సరచ్చైవ జీర్ణగుస్వాహ. ఆర్జశేషం ఇంద్రాయ జుహూమి మనసా స్వాహ. భూతిష్మాదేది భస్మమాలిప్య భూతిస్మాదేర్లభతే నిత్యకం సర్వయజ్ఞకృతం భవేద్. అగ్నయా ఋషయో భూతిః ఆదిత్య సోమానవత్తమప్రయాయుషం యత్తేవానాం త్రయాయుషం జమదగ్ని కశ్యపత్రయాయుషం.
యజుర్వేద సామవేద.
మనం మామూలుగా ఏ గుడికైనా సరే 12 సంవత్సరాలకి ఒకసారి కుంభాభిషేకం చేయాలి. అదేవిధంగా నదులకి 12 సంవత్సరాలకి పుష్కరాలు చేస్తారు. పుష్కరం అంటే 12 సంవత్సరాలు. కానీ మనం ఏం చేస్తాం, వినాయకుడికి మాత్రం 12 సంవత్సరాలు చేయాలి. రాముడికి మాత్రం చెప్తా ఉంటే కూడా రాముడి గుడి చేయండి, రాముడి గుడి చేయండి, నేను మా నాయన అందరూ చెప్తూనే ఉన్నాం, కానీ చేయలే. కానీ మనం ఎంత ప్రయత్నం చేసినా, మానవ ప్రయత్నం ఎంత చేసినా కూడా దైవ సంకల్పం ఉండాలి, దైవ బలం ఉండాలి. ఆయన ఇప్పుడు చేసుకోవాలని, ఈ సంవత్సరం చేసుకోవాలని ఆయన అనుకున్నాడు, చేసుకుంటున్నాడు. కాబట్టి మన ప్రయత్నం ఎంత చేసినా కూడా ఆయన అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగింది. కాబట్టి మన దేవుడు రాముడు, లక్ష్మణుడు, సీత ముఖం కళ్ళు ఏం లేదు. నేను అడిగిన ముఖం కళ్ళు ఏం లేదండి మా విగ్రహాల కంటే ఒక టీటీడీ దేవస్థానంలో ఒక శిల్పాన్ని తయారు చేసి ఆయన అడిగినా నేను. అడిగితే ఏమన్నారంటే, ఇది స్వయంభూగా ఉంటేనే ముఖం కళ్ళు ఇవన్నీ ఉండవంట. ఇప్పుడు కాణిపాకంలో చూస్తే ముఖం కళ్ళు ఏం లేదు, వినాయకుడి యొక్క రూపం ఏనుగు రూపంలో ఉంటుంది, అది స్వయంభూ. మన రాముడు కూడా స్వయంభూ దేవుడు. అందువల్ల మనం అనుకున్నది సిద్ధిస్తారు. మనం రాముడిని తలుచుకుని పోయినామంటే మనకు అనుకున్నది జరుగుతుంది. ఏ దేవుడికైనా ఏ దేవాలయానికైనా కూడా 12 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా కుంభాభిషేకం చేయాలి. ఏ అష్టబంధనం 12 సంవత్సరాల వరకే ఉంటుంది, తర్వాత ఉండదు. ఆయుష్ ప్రమాణం తగ్గుతుంది. కాబట్టి ఆయుష్ ప్రమాణం లోపలే మనం కుంభాభిషేకం చేయాలి. కాబట్టి ఈ సంవత్సరం చేసినారు కాబట్టి 12 ఏళ్ళ తర్వాత కూడా క్రమ పద్ధతిలో చేసినామంటే మనకు భగవంతుడు అనుగ్రహిస్తారు. మామిడికాయలు రేట్ రాలేదంటే భగవంతుడిని మనం పస్తు పెడుతున్నాం. భగవంతుడు మనం సంకల్పం చేస్తేనే మనకు ఆయన ఇస్తాడు. ఏం స్వామి మామిడికాయలు రేట్ రాలేదు, ఇది ఇట్లా ఉంది అట్లా ఉంది అంటే కారణం భగవంతుడే. కాబట్టి మనం 12 సంవత్సరాలకు ఒకసారి కుంభాభిషేకం చేయాలి. అదేవిధంగా గోవు గురించి చెప్పినారు. ఏ ఏ దేవాలయానికి పోయినా కూడా గోవు యొక్క దర్శనం ఫస్ట్ గోవు యొక్క పూజ అయిన తర్వాత, గోవు పూజ అయిన తర్వాత ఏ పూజ చేస్తారు. ఆ కాలంలో రాజులు అప్పట్లో ప్రతి ఇంట్లో ఒక ఆవు ఉండేది, పాలు కూడా ప్రతి ఇంట్లో పాడి ఉండేది. ఇప్పుడు ఒక ఇంట్లో కూడా ఆవు లేదు, ఆవు లేదు, అవ్వ లేదు. అవని ఎత్తుకొని పోయి అనాథాశ్రమం చేర్చేస్తున్నారు, ఆవులు తరిమేస్తున్నారు. కాబట్టి ఆవుల్ని మనం పూజించాలి. ప్రతి ఇంట్లో ఆవు ఉండాలి. ఆవు సకల దేవతలు. ఆవులు మన ఇంట్లో ఉంటే పాములు రావు.
భూత ప్రేత పిశాచాలు రావు. ఎందుకు గోపూజకే ప్రాధాన్యత ఇచ్చినారంటే ఆ కాలంలో ఆవులు ఉన్నాయి కాబట్టి ఆవు ఉంటే అక్కడ దేవతలు, ముక్కోటి దేవతలు ఉంటారు ఆవులో. అందువల్ల మహావిష్ణువు కానీ, ఈశ్వరుడు కానీ, బ్రహ్మదేవుడు అందరూ కూడా ఆ పూజ, ఏ పూజ అయినా, ఏ దేవాలయంలో పూజ అయినా కూడా కాళహస్తిలో 5:30 పూజ చేస్తారు. గో పూజ చేసిన తర్వాత స్వామి దర్శనం అవుతుంది. కాబట్టి ఏ దేవాలయంలో కూడా ఇప్పుడు మన కుంభాభిషేకం రేపు బుధవారం జరుగుతుంది కదా, ఫస్ట్ గో దర్శనమే. స్వామిని ఫస్ట్ ఎవరు చూడాలంటే ఆవు చూసిన తర్వాతే మనం చూడాలి. కాబట్టి గోవు యొక్క మహత్యం చెప్పాలంటే ఒక రోజైనా చాలు, అంత విశేషమైంది. కానీ ఒక 5-6 పాయింట్లు చెప్తాను. ఒకటేమంటే ఆ కాలంలో రాజులు గోశాలలో నిర్ణయం తీసుకునేవాళ్ళు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా గోశాలలో నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి అన్ని మంచి జరుగుతుంది. ఏ కార్యక్రమం స్టార్ట్ చేయాలన్నా కూడా ఆ కాలంలో గోశాలలోనే ఎక్కువగా నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. అదేవిధంగా మన ఇంట్లో ఆవు ఉందంటే ప్రతిరోజు మనం ఆవుకి పసుపు కుంకుమ పెట్టి ప్రతిరోజు గోపూజ చేసినామంటే దండం పెట్టుకున్న గోపూజ అంటే ఏం లేదు, వెనక భాగంలో మనం పూజ చేయాలి. ఆ పూజ చేసిన తర్వాత ఆవుని తాకుతాం మనం, వెనక భాగంలో తాకి దండం పెట్టుకుంటే ఉదయాన్నే అడవులకు వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు మనలో ఒంట్లో ఉండే ఏ వ్యాధి అయినా సరే, మనలో వ్యాధి ఉంటుంది, ఏదో ఒక వ్యాధి ఉంటుంది, ఆ వ్యాధిని గ్రహించి సాయంత్రం పాల రూపంలో ఔషధంగా ఇస్తారు. అదే గోవు యొక్క మహత్యం. అర్థమైందా? గోవు యొక్క మహత్యం చెప్పాలంటే చాలా ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైనది మనకు ఏ వ్యాధి ఉన్నా గోవుని తాకి దండం పెట్టుకున్నామంటే ఆ పాలు, సాయంత్రం ఇచ్చే పాలు మనకు ఔషధం. కాబట్టి గోవుల యొక్క గోవులు పెంచాలి. ఎక్కువగా గోవులు పెంచితేనే మనకు బాగుంటుంది. గోవు లేకపోతే ఏది లేదు, సృష్టి లేదు. గోవు లేకపోతే పాలు లేదు, పాలు లేకపోతే పెరుగు ఉండదు, నెయ్యి ఉండదు, ఏమి ఉండదు. యజ్ఞం లేదంటే పంటలు లేవు, పాడి లేదంటే పంటలు లేవు. ఫస్ట్ కావాల్సింది మనం హోమం చేయాలన్నా నెయ్యి కావాలి, గో శుద్ధి చేయాలన్నా పంచతం కావాలి, పెరుగు కావాలన్నా పాలు ఉండాలి, పాలు ఉండ కావాలంటే పాడి కావాలి, హోమం చేయాలంటే నెయ్యి ఉండాలి. ఇవన్నిటికీ మెయిన్ ఎవరు? గోమాత. కాబట్టి గోమాతని మనం పెంచి పోషించాలి. అప్పట్లో గోవులు ఉండేవి కాబట్టి బాగా సమృద్ధిగా ఉన్నారు. ఇప్పుడు ఆవుల సంఖ్య తగ్గిపోయింది, ఆవులు గోవధ ఎక్కువ జరుగుతోంది. మనం గోవధ జరగకుండా మనం అడ్డుకోవాలి, సరేనా? గోవధ అడ్డుకోవాలి, గోవుల్ని ఎక్కడున్నా రక్షించాలి. భగవంతుడు మనకు గోవు రూపంలో ప్రత్యక్ష దైవం ఏదంటే సూర్యుడు చంద్రుడు ఏ విధంగానో ప్రత్యక్ష దేవత ఎవరంటే గోమాత. కాబట్టి గోవుల్ని సంరక్షించాలి. గో బ్రాహ్మణే బహ, గోవులు బ్రాహ్మణులు ఎప్పుడు ఉంటారో, ఎక్కడ బాగుంటారో స్వామి చెప్పినట్టు గోవులు బ్రాహ్మణులు ఖచ్చితంగా ఉండాలి. అక్కడ అన్ని సమృద్ధి అవుతుంది. యజ్ఞము చేత వర్షం అన్నారు. కృష్ణ పరమాత్ముడు ఏం చెప్పినాడు? యజ్ఞము చేత వర్షము, వర్షము చేత పాడి, పాడి చేత పంటలు.
గ్రాసం ఉంటే కదా, గడ్డి ఉంటేనే కదా ఆవు మనకు పాలిస్తుంది, వర్షం పడితేనే కదా గడ్డి వస్తుంది. కాబట్టి ఎక్కడ యజ్ఞ హోమాలు ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనేది చాలా ఉత్తమం. ఏమన్నో అయ్యవారు చేస్తుండారులే, పూజ చేస్తుండారులే, ఏదో చేస్తున్నారు అని కాకుండా, కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి 3 రోజుల పాటు జరుగుతుంది. కాబట్టి మన ఊర్లో ఎంతో మంది అయ్యవార్లు అందరూ వస్తున్నారు. కాబట్టి ఆ అయ్యవార్ల దగ్గర మనం ఈ హోమం ఎప్పుడు కూడా సరే యజ్ఞం యొక్క హోమం పొగ పడిందంటే మనకు యశస్సు, ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా శ్మశానం పొగ పెరిగిందంటే ఆయుష్ క్షీణం, శ్మశానం పొగ పనికిరాదు. కానీ హోమం ఎక్కడ జరుగుతుందో అక్కడికి మనం వెళ్ళి ఆ పొగను మనం పీల్చినామంటే మనకు ఆయుష్ వృద్ధి అవుతుంది. ఆ మంత్రం శ్రవణం విన్నామంటే, ఆ మంత్రం మనకు అర్థం తెలియకపోయినా కూడా మనం విన్నామంటే ఆ మంత్రం యొక్క ప్రభావంతో మనకు ఉత్తేజం కలుగుతుంది. మనకు మనలో ఉండే శక్తి అంతా కూడా ఎక్కువగా మంచి పాజిటివ్ అంటే మంచి శక్తి మనకు లభిస్తుంది. సరేనా? కాబట్టి మనం గోవుల్ని
వాళ్ళు సాంగ్యం ప్రకారం చెప్తారు. ఎంతమంది
అందరూ రావాలమ్మా అంటే
స్వామి, స్వామి నువ్వు రా, నువ్వు రా స్వామి, నువ్వు రా స్వామి, నేను పంపిస్తాను రా స్వామి, నీకేమేం కావాలో చెప్పు, నేను పంపిస్తాను.
టెంకాయ కర్పూరం అన్ని ఎత్తుకుంటా.
ఇద్దరు ఉండొచ్చు కూడా పోవచ్చు, ఏం లేదు.
ఆ మూల ఒకరు, ఆ మూల ఒకరు.
నాలుగు మూల మూడు ఈ మూల.
ఈ మూల, ఈ మూల అంతే. పారెత్తుకో, పారెత్తుకో. ఆ మట్టి లోడతారు కదా మట్టి, అనుకూలం.
చాలు చాలు చాలు.
అయితే ఎత్తుకో, ఫుల్గా ఎత్తుకో.
దీని పుల్లు ఎత్తాలా?
అందుకే పార పెద్దదిగా ఉండాలి.
ఏ వేసుకో, దాన్ని ఎత్తే ఎంత ఇబ్బంది వేస్తాను వేస్తాను.
அகஸ்தியா என்ன பண்றாங்க? அகஸ்தியா. లేదు, లేదు.
ఇది మైకే, నాకే తెలుస్తా ఉన్నది.
బాగున్నావు పూజ? బాగున్నా.
అక్క, అక్క, అక్కడ చూడు, మంది ఎక్కువైతే మజ్జిగ పోస్తున్నా, అట్లే ఉన్నాడా?
అది.
నీళ్ళు వచ్చేసింది కదా?
వచ్చేసింది స్వామి.
మరి ఈ బిందెలు ఎత్తుకోపోలేదే? వచ్చేసిందా? రైట్. అప్పుడు ఆ దాన్ని కూడా ఎత్తుకొని చిల్లి పెట్టే కదా? దాన్ని కూడా ఎత్తుకొని
ముందర పట్టేసి కూర్చోండి. కూర్చోమను.
అదే, అదే, మీరు చెప్తేనే పోతాను, నేను చెప్తే పోతాను.
ఓకే, ఓకే.
మీరే చెప్పాలా?
అందరూ అట్లే బయట కూర్చోండి, అట్లే కూర్చోండి. కంకణాలు కట్టుకునే వాళ్ళందరూ కూడా స్నానం చేసి రావాలి. లేకపోతే ఇంటికాడ నుంచి వచ్చేవాళ్ళు, ఏడు ఉండే వాళ్ళు, గుడి సేవ చేసేవాళ్ళు కాదు.
జై సీతారామార్పణమస్తు.
భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో. నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుణ నిహిత నినాత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ ఆనంద అతిశయ అక్షయలింగ భో శంభో శివ శంభో స్వయంభో గంగాధర శంకర కరుణాకర మామవ భవ
అక్కడ ఉన్నాయి, సైక్ పైన ఉన్నాయి.
తారక గంగాధర శంకర కరుణాకర మామవ భవ సాగర తారక భో శంభో శివ శంభో స్వయంభో. దిమిత దిమిత దిమి దిమి కిట కిట తో తోం తోం తరి కిట తరి కిట కిట తో దిమిత దిమిత దిమి దిమి కిట కిట తో తోం తోం తరి కిట తరి కిట కిట తో మతంగ మునివర వందిత ఈశా మతంగ మునివర వందిత ఈశ సర్వదిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నిత్య రటేశ ఈశ సవేశ సర్వేశ శంభో శివ శంభో.
దేవీం సర్వకామార్థ.
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వాదాకోరదం ప్రజానాం భవిష్యమాదాయుష్మంతం కరోతు మాం. చంద్రావాం లక్ష్మీశాం సూర్యావాం శ్రియమేశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణావాం శ్రీమహాలక్ష్మిముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసో ధనమింద్ర బృహస్పతిర్వరుణాధనమశ్నుతే వైనదే సోమం పిబ సోమం పిబ తామిహోపహ్వే శ్రియం చంద్రాం ప్రభాసాం దశా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామదానాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే
అన్ని బాగుంటాయి.
వనస్పతిస్థం వృక్షోదబిల్వః
కలర్ఫుల్ గా ఉన్నాయి చూసేదానికి.
మాయాంతరాయాఖ్యవాక్యలక్ష్మిః ఉమైతు మాం దేవः సఖ కీర్తిచ్చమణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమర్ధం దదాతు మే క్షిప్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమదవృద్ధిం చ సర్వాన్ మే గృహాత్. గంధద్వారాం ద్రాదృశ్యాం నిత్యపుష్టాంగరీషిణీ ఈశ్వరీగుం సర్వబోధానాం తామిహోపహ్వయే శ్రీం అస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అస్య పూర్వాం పదమధ్యాం అస్తినాద ప్రబోధినీం.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. శ్రీ భృగుమరీచి కశ్యపేభ్యో నమః. హరి ఓం. నమః సరసే నమః సరస్వతయే నమః. ఆవాహయామి నిత్యాన్నపాయ నమావాహయామి. ఓం వామే జయామావాహయామి. శ్రోత్రవతి జయా సహిత శ్రీ విశ్వక్సేనులు లేకుండా మమ్మల్ని పిలవలేదు అనేటువంటి దోషం లేకుండా ఇది మన కార్యము, రాముల కార్యము. దీంట్లో ఒకరు పెద్ద కాదు, ఒకరు చిన్న కాదు. కాబట్టి వీటన్నిటిని మనసులో పెట్టుకోండి. అందరూ పెద్ద మనసు చేసుకొని ఆలయం వద్దకు చేరుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రిగం స్మరామి.
గజాననం వినాయకం భజ గజాననం.
పక్షే పాద్యం యోపరే విధియాయాం శుభదో వాసరః వాసరస్థో ఇందువాసరుక్తాయాం శ్రీ విష్ణుకరణ శ్రీ విష్ణు యోగ ఏవం గణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభదోస్య దేవదేవస్య శ్రీ ప్రేభూతః పురుషోత్తమస్య శ్రీ మరిగ్లాండ బ్రహ్మానాయకస్య ఏతదే క్షేత్ర నివాసినః శ్రీమద్ రామలక్ష్మణ సీతా సమేత భక్తాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ముదస్య శ్రీ రామలక్ష్మణ సీతా సమేత భక్తాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. పరిపూర్ణ అనుగ్రహతాఫల సిద్ధ్యర్థం యథాశక్తి దేవ ప్రతిష్టాపన దేవ యజన కర్మణి ద్వితీయ కాల యాగశాల అంగభూతం యథాశక్తి ఆగార కర్మ కరిష్యే. ఓం ఏతాం
సిద్ధ్యర్థం సిద్ధైర్వా సిద్ధాంశో సిద్ధాశీన్వా మమస్తు అగ్నాయాహి వేదయే గృణానో హవ్యనాదయే నిహోదా సత్యబలేషే అగ్నివీరే భోయిదం విఘ్నస్యాదేవాముక్తిం హోతారం రత్నధాతమం ఆజ్యా చరుభిః ఇమామే అగ్నైష్టగాధేనవः సంతు. అగ్నిహోత్ర వైశ్వానదేవతాభ్యో నమః. సమిదగృహీత్వా ఆజ్యా చరుభిః ఇమామే అగ్నైష్టగా ధేనవः సంతు. గోట్మేళం ఆధ్యా జరుభిః ఇమామే అగ్నైష్టగా ధేనవः సంతు. వినియోగ గర్భాయ వినియోగ నిక్తక్తరక్షో నిక్తక్తాధారయామి నిక్తస్యో సుయో నిష్టప్తరక్షో నిష్టప్తాధారయామి నిష్టప్తస్యో సుయో ఆస్మాన్ వేష్టించ వెంతిష్టానిక్తక్తకుంభక్షో నిక్తక్తాధారయామి నిక్తస్యో సుయో ఆస్మాన్ వేష్టించ వెంతిష్ణః నిష్టప్తకుంభక్షో నిష్టప్తాధారయామి నిష్టప్తస్యో సుయో ఆస్మాన్ వేష్టించ వెంతిష్ణః భూస్రవం గృహ్ణామి భూస్రవం గృహ్ణామి భూస్రవం గృహ్ణామి శివస్రవం గృహ్ణామి భోర్భవ సువస్రవం గృహ్ణామి భూస్రవం గృహ్ణామి భూస్రవం గృహ్ణామి సువస్రవం గృహ్ణామి భోర్భవ సువస్రవం గృహ్ణామి. ఆధ్యాజర్భిः ఇమామే గ్నైష్టగా ధేనవः సంతు. ఆదితేన్న మన్యుస్వాహ ఉత్తరదో వేదిం పరిభుజామి సత్యేన త్వాం పరిభుజామి అర్వదేన మన్యుస్వాహ దక్షిణదో వేదిం పరిభుజామి సత్యేన త్వాం పరిభుజామి దేన మన్యుస్వాహ అర్వదేన మన్యుస్వాహ సరస్వతేన మన్యుస్వాహ దేవసహిత ప్రాసావీతి. ఒక్కొక్క కొద్ది కొద్దిగా వేయాలి. ఓం అగ్నేజిష్ట రూపామి.